Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మనలో చాలామందికి మేకప్ వేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ అందరిలో మనం కూడా బాగుండాలి, మంచిగా కనిపించాలి అనుకుంటాం కదా. కొంతమందికి ఏంటంటే మేకప్ వేసుకునే ఐటమ్స్ కూడా ఏమీ ఉండవు. అలాంటప్పుడు మనం రెగ్యులర్గా వాడేవైతే ఇవే ఉంటాయి కదా, ఫేర్ అండ్ లవ్లీ, తర్వాత పౌడర్. ఈ రెండింటితోనే అసలు మనం మేకప్ కూడా అవసరం లేదు. మేకప్ కంటే కూడా చాలా బాగా మనకి ఇదైతే ఉంటుందన్నమాట. చూడండి, ఇది ఎలా వేసుకోవాలంటే కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకోవాలి, తర్వాత పౌడర్, ఈ రెండింటిని కలిపేసేయాలి. మనం ఫస్ట్ ఏంటంటే ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకున్న తర్వాత పౌడర్ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ రెండింటిని ఒకసారి ఇలా మొత్తం కలిపేసి తర్వాత మనం ఫేస్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం అచ్చం మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి తొందరగా ఫేస్కి ఇట్లా చెమట కూడా ఏమీ రాదనమాట. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో అసలు మేకప్ వేసుకున్నట్టుగా. ఇక్కడ రెండు చేతులు చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా వైట్గా కనిపిస్తుంది కదా, మేకప్ వేసుకున్నట్టుగానే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇంకొకటి, ఇదైతే మనలో చాలామందికి ఉపయోగపడే మంచి టిప్ అనమాట. ఇది నేను వేరే ఇంకొక దగ్గర తెలుసుకున్నాను. అదేంటంటే మనం డబ్బుల్ని మనం రోజువారీలో ఏదో ఒకసారైనా సరే మనం ఏదైనా కొనుక్కోవడానికో మనం ఎటైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డబ్బుల్ని ఎవరికో ఒకరి చేతిలో, మన చేతిలో నుంచి వేరే వాళ్ళ చేతిలో నుంచి వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, వేరే వాళ్ళ చేతిలో నుంచి మనం తీసుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల మనకి ఆ డబ్బులు అనేవి ఇదవుతుందనమాట. అదేంటంటే చూడండి, ఇక్కడ మనం ఎప్పుడైనా సరే డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మామూలుగా మనం చాలా రకాలుగా అసలు మనం గమనించము, మామూలుగా వాళ్ళకి ఇస్తున్నామా లేదా అనేది ఒకటే చూస్తాము. చూడండి, ఇలా ఇలా పెట్టిచ్చేస్తాము, ఎలా పడితే అలా ఇచ్చేస్తూ ఉంటాం కదా, అలా అస్సలు ఇవ్వద్దంట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా మనం ఇలా పెట్టి కూడా ఇవ్వద్దంట. ఇలా ఎందుకంటే చూడండి, మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలంటే చూడండి, ఇలా మలవాలి. ఇలా మలిచి మనకి ఓపెన్ ఉన్న సైడు మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ ఉన్న సైడ్ మనలా ఉండి ఇలా ఉంచుకొని మనం వేరే వాళ్ళకి డబ్బిస్తే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి ఎలాంటి సమస్యలు రావు. తర్వాత మళ్ళీ మనకి ధనాకర్షణ శక్తి ఉంటుందన్నమాట. ఓకే, ఎవరికైనా మనం డబ్బు ఇచ్చేటప్పుడు, మనం వేరే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ ఓపెన్ ఉన్న సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఇవ్వకూడదు. చూడండి, ఇలా ఇవ్వకూడదు. ఈ ఓపెన్ ఉన్న సైడు మన సైడ్ పెట్టుకొని ఇలా ఇస్తే మనకి ఏంటంటే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి చాలా బాగుంటుంది, మళ్ళీ మనకి డబ్బులు వస్తాయి అనే ఒక నమ్మకంతో మనం ఇలా ఇవ్వాలన్నమాట. చూడండి, ఇది నచ్చితే ట్రై చేయండి. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమే ఈ టిప్పు, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. తర్వాత ఇంకొకటి ఇక్కడ బటర్ అండి. బటర్ని మనం మామూలుగా ఎమర్జెన్సీగా మనకు అప్పటికప్పుడు మనం బ్రెడ్ మీద పెట్టాలన్నా దోశల మీద వేసుకోవాలంటే ఫ్రిడ్జ్లోంచే తీస్తాం కదా, గట్టిగా అయిపోతుంది, ఇంకా అస్సలు తీయడానికే రాదు.
చూడండి, అలాంటప్పుడు మనకి తొందరగా పని అయిపోవాలి, ఇంకా అసలు టైం లేదు అనుకునే టైంలో ఇలా టీ జల్లెడ అయితే ఉంటుంది కదా స్టీల్ది, ఈ టీ జల్లెడ పైన ఇలా పెట్టేసి ఒక్కసారి ఇలా ఇలా అనేసేయండి. ఇలా అనడం వల్ల మనకి ఆ టీ జాలి లోపలికి మనకి ఈ బటర్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చిందాన్ని మనం ఈజీగా తీసేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎక్కువ టైం లేదు, బటర్ అస్సలు కట్ అవ్వట్లేదు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామంటే అనుకునే టైంలో ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను దోశ మీద అయితే వేస్తున్నాను చూడండి. ఇలా మనం బ్రెడ్ మీద కానీ ఎక్కడైనా దేనిపైన మనం ఏది తినేది ఉంటుంది కదా, మనం బ్రెడ్ ఈ బటర్ పెట్టుకొని తినేది, దాని మీద అయితే ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా టీ జల్లెడతో తీసి నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మామూలుగా ఫంక్షన్లో టైంలో అయినా సరే మనం ఇలాంటి గోల్డ్వి కానీ లేకపోతే ఇలాంటి రోల్డ్ గోల్డ్వి ఏవైనా సరే మనం ఇలాంటివి చైన్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. గోల్డ్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అదేంటంటే చూడండి, ఇలాంటివి వేసుకొని వెళ్ళినప్పుడు ఏంటంటే అసలు మెయిన్గా వచ్చే ప్రాబ్లము, మనం వేసుకున్న తర్వాత ఈ కొండి ఉంది చూడండి, ఈ కొండి దగ్గర మనకి జుట్టులోకి వెళ్ళిపోయి జుట్టంతా కూడా చిక్కు చిక్కు అయిపోతుంది. మనం అల్లుకుంటాం కదా, జుట్టంతా చిక్కు చిక్కుగా అయిపోతుంది. చాలామందికి మీరు గమనించండి, మనం ఎక్కువసేపు అలాగే ఉంచుకుంటే ఆ జుట్టు లోపలికి వెళ్ళిపోయి చిక్కు చిక్కు అయిపోతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం అటు ఇటు తిప్పుతూ ఉంటే అది కొంచెం లూజ్ ఉన్నా కూడా అది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం చాలా సేఫ్గా తీసుకెళ్ళాలి, మనం మెడలో ఉన్నా కూడా అసలు మనకేం టెన్షన్ ఉండొద్దు అంటే మీరు ఇది ఒక చిన్న టిప్ అయితే ట్రై చేయండి. చూడండి, ఇక్కడ హుక్ ఉంది కదా, ఈ హుక్కి ఏదైనా ఇలాంటి టేప్ ఉంటుంది కదా వైట్ది, దీన్ని అయితే ఇలా చుట్టేసేయండి. మనం మెడలో వేసుకున్న తర్వాత ఇలా చుట్టేసామనుకోండి, మనకి ఆ హుక్ అనేది అక్కడికే గట్టిగా అతుక్కుపోతుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఆ హుక్ అనేది గట్టిగా అతుక్కుపోతుంది. మళ్ళీ మనకి జుట్టు అంతా చిక్కవడమో లేకపోతే దేనికో తట్టుకొని హుక్ అనేది ఇలా లూజ్ అయిపోయి మనకు మెల్లోంచి జారి పడ్డమో అట్లా ఏమీ ఉండదు. చాలా సేఫ్గా వేసుకోవచ్చు, మనకి ఏం టెన్షన్ ఉండదు. మళ్ళీ మనం ఆ ప్లాస్టర్ని తీసేంత వరకు కూడా మనకి ఆ మెల్లోనే ఉంటుందన్నమాట, అస్సలు ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదు. చిన్నపిల్లలకు వేసినప్పుడు కూడా కొంతమంది మనం టెన్షన్ పడుతూ ఉంటాము, వాళ్ళ డ్రెస్లకు తట్టుకొని హుక్కు ఎక్కడ లూజ్ అయిపోతుందో, ఆ మెల్లోంచి జారి ఎక్కడ కింద పడిపోతుందో అనేసి మనం పిన్నీస్లో అట్లా పెడుతూ ఉంటాం కదా. పిన్నీస్లో పెడితే పెట్టొచ్చు, ఒకవేళ పిన్నీస్లే కాకుండా చూడండి ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇలా పెట్టేసి మనం ఇలా ప్లాస్టర్ వేసేసి దగ్గరికి ఆ హుక్కును గట్టిగా నొక్కి పెట్టేసి తర్వాత ఈ ప్లాస్టర్ని ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఓకే, వేసుకొని వెళ్ళొచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇందులోనే ఇంకొక టిప్ కూడా చెప్తాను. మనం ఇంకా వేరే ఏదైనా జర్నీలో వేరే ఎక్కడికైనా వెళ్ళాలి, ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడ వేసుకోవాలి ఈ జ్యువెలరీ అంతా అనుకుంటే, మనం మామూలుగా అయితే ఇలా పర్స్లో పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. మనం ప్రయాణాలు చేసేటప్పుడు మనకి అస్సలు సేఫ్ కాదనమాట మనం ఇలాంటి పర్స్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళడము. అలాంటప్పుడు మీరు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, ఇది మీకు నచ్చితే ట్రై చేయండి. చూడండి, మనం డబ్బులు కానీ ఏవైనా సరే ఈ బంగారమైనా సరే, డబ్బులైనా సరే, ఏవైనా సరే మనం ఇలా పర్స్లో పెట్టుకున్న తర్వాత మనం మామూలుగా బ్యాగ్లో పెట్టేస్తే అస్సలు సేఫ్ అవ్వదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఇలాంటి ఒక చిన్న పర్స్ తీసుకోండి. ఫస్ట్ తీసుకొని మనం డబ్బులు కానీ మన బంగారం కానీ ఏదైనా పెట్టుకుంటే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మనం మామూలుగా అయితే డ్రెస్సులు వేసుకునే వాళ్ళకైనా ఈ టిప్పు యూజ్ అవుతుంది, లేదా శారీస్ కట్టుకునే వాళ్ళకైనా ఈ టిప్ యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనం పెట్టుకోట్స్ అయితే వేసుకుంటాం కదా శారీ కట్టుకునేటప్పుడు, ఇంకా ఆ పెట్టుకోట్ లోపల సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసి పిన్నిసులు పెట్టండి. మీరు 1, 2, 3 పిన్నిసులు పెట్టినా ఇంకా సేఫ్గా ఉండాలి, మనకి ఏం టెన్షన్ ఉండొద్దు అనుకుంటే ఇంకో 3 పిన్నిసులు పెట్టినా సరే కానీ మనకి చాలా సేఫ్గా ఉంటుంది. డ్రెస్సులు అయినా సరే మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకొని వెళ్ళామంటే అస్సలు మనకి ఆ పర్స్ అనేది కిందకి జారడము, లేకపోతే పోతుందన్న భయము, ఎవరన్నా తీస్తారేమో భయం ఏది ఉండదు. చాలా సేఫ్గా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను 2 పిన్నిస్లు అయితే పెట్టేస్తున్నాను. మనకి చాలా సేఫ్గా అయితే మనం ఇలా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఇలా నచ్చితే ట్రై చేయండి. చూడండి, అస్సలు మనకి పర్స్ అనేది కింద జారిపడ్డం అట్లా ఏమీ ఉండదు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇంకొకటి, మనము అల్యూమినియం గిన్నెలు ఇప్పటికీ చాలామంది ఇళ్ళలో ఇలాంటి గిన్నెలు అయితే అన్నం వండుకోవడానికి కుక్కర్లు అయితే ఇలాంటివి ఉంటూనే ఉంటాయి. చాలా సంవత్సరాల నుంచి వాడుతూ వాడుతూ ఉంటే వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అంటే పాత వాటిలాగా కొన్ని సంవత్సరాలు కొన్ని రోజులు వాడిన తర్వాత ఏ వస్తువైనా పాతగా అయిపోతుంది కదా. పాత పడిపోయిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది మనం ఫస్ట్ కొన్నట్టుగా అయితే ఉండదు కదా. అలాంటిదే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకు కొత్తగా షైనింగ్ వస్తుందన్నమాట. ఇలాంటి పాత కుక్కర్లు, అల్యూమినియం గిన్నెలు ఏవైనా సరే వీటిని మనం క్లీన్ చేసుకోవడానికి ఇలాంటిది మనం సబ్బు తీసుకోవాలి. మనం ఫేస్ పెట్టుకునే సబ్బులు, మనం మామూలుగా బట్టల సబ్బు అట్లా కాదు, ఇలాంటి సబ్బులు ఏ సబ్బు అయినా సరే, ఇందులో మనకి ఏ కంపెనీ సబ్బు అయినా సరే ఒకటి మనం ఇలా ఒంటి సబ్బు అయితే ఒకటి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కొంచెం తురుము అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది సరిపోతుంది. ఓకే, మనకి ఎక్కువగా ఉన్నాయంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మళ్ళీ ఇంకా కొంచెం తయారు చేసుకొని మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసాను. కొంచెం మనకి సబ్బు ఎక్కువగా ఉంటే 2 స్పూన్ల వరకైనా వేసుకొని, తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని ఇదంతా కూడా సబ్బంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఓకే, ఈ సబ్బు మొత్తం కరిగేలాగా కలిపేసుకొని ఆ పిండిలో ఆ సబ్బంతా కూడా కలిసేలాగా కలిపేసుకొని దీంతో గనక మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా చాలా కొత్త వాటిలాగా చాలా బాగా మెరుస్తాయి అన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మీకు కుక్కర్ ఒక గిన్నె సారీ కుక్కరు మూతనైతే ఇక్కడ నేను చూపిస్తాను. ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది మీరైతే చూస్తారు చూడండి. ఇక్కడ మొత్తం ఆ సబ్బంతా కూడా మనకు ఒక్క 2 నిమిషాలు అలాగ మనం వదిలేస్తే ఆ సబ్బంతా కూడా మెల్ట్ అయిపోయి మొత్తం పిండిలో బాగా కలిసిపోతుంది. చూడండి, ఇక్కడ నేను కుక్కర్ మూతకైతే చూపిస్తున్నాను. మనం మామూలుగా చేయి పెట్టి కూడా మనము కొంచెం అలా అప్లై చేయొచ్చు, కానీ ఇక్కడ నేను స్పూన్తో చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మనం ఇలా కుక్కర్ మూతకు నేను ఒకే సైడు మీకు తేడా అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఒక సైడ్ అయితే ఇదంతా పెట్టేసి ఇంకో సైడ్ అయితే ఏం పెట్టకుండా అలాగే వదిలేసాను చూడండి. ఓకే, ఇలా పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక 5 నిమిషాలు అలా వదిలేసినా సరే, లేదా ఇలా ఒక కొంచెం స్క్రబ్బర్తో ఒకసారి అలా కొంచెం రుద్ది ఒక 5 నిమిషాలు వదిలేయండి. ఇంకా వదిలేసి ఆ తర్వాత మీరు వాటర్ కొంచెం తగిలిచ్చి తర్వాత మీరు క్లీన్ చేసి చూడండి. మామూలుగా కష్టపడాల్సింది ఏం లేదు, ఓ పెద్ద గట్టిగా రుద్ది రుద్ది అట్లా కడగాల్సింది ఏమి ఉండదు. మామూలుగా మనం ఆ గిన్నెని ఎలా క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఈ టిష్యూతో ఫస్ట్ నేను ఇక్కడ కడిగి చూపించకుండా ఫస్ట్ ఇక్కడ టిష్యూతో అయితే మొత్తం అంతా ఇక్కడ తూడ్చేస్తున్నాను. ఓకే, ఇలాంటి క్లాత్ కవర్స్ ఉంటాయి కదా, దాంతో అయినా తూడ్చేసిన తర్వాత ఇక్కడ నేను ఈ వాటర్ కొంచెం క్లాత్కి వాటర్ తడిపి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఎంత నీట్గా ఎంత షైనింగ్ వస్తుంది చూడండి. ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ ఎలా ఉందో మీకు తేడా అర్థమైపోతుంది కదా. ఇలా అయితే మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఎన్ని గిన్నెలు ఉంటే అన్ని గిన్నెలు కూడా ఇలాగే క్లీన్ చేసుకొని మనం కొత్త వాటిలాగైతే తయారు చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్.
లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.